శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకి వచ్చాను. ఈరోజు స్పెషల్ అంటే ఈరోజు యొక్క విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందామండి. కృష్ణాష్టమి, కృష్ణ జన్మాష్టమి అనేది అందరికీ తెలుసండి. అలాంటి అద్భుతమైనటువంటి మంచి రోజు కలిగినటువంటి ఈ రోజున ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఎంత పెద్ద కోరిక అయినా, ఎంత పెద్ద సమస్య అయినా ఖచ్చితంగా తీరుతుందండి. ఆ కృష్ణుని మాయతో, లీలలతో మనకున్న కష్టాలన్నీ తొలగించబడతాయన్నమాట. కాబట్టి దానికోసమైతేనే మంత్రాన్ని చెప్పడం జరిగింది. మీరు ప్రతిరోజు అమ్మవారి మంత్రాలని ఎలా వింటున్నారో ఈరోజు కృష్ణుని యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని కూడా మీకు చెప్పబోతున్నానన్నమాట. మనకి అందరికీ తెలిసే ఉంటుందండి, స్వామివారి అవతారాలన్నిటిలో కూడా ఈ కృష్ణాష్టమి అంటే కృష్ణ అవతారం అనేది కూడా చాలా విశిష్టమైనది. తెలియని వాళ్ళైతే ఇంకా కావాలి అంటే కామెంట్ చేయండి. ఈ అవతారంలో స్వామివారి లీలలు, స్వామివారు మనల్ని అంటే కాపాడిన కథలు చాలా అయితే చాలా ఉన్నాయి. అయితే ఈరోజు మాత్రం మీకు ఒక మంత్రాన్ని మాత్రమే నేను చెప్పబోతున్నాను. ఈరోజు మొత్తంలో సాయంత్రం లోపైనా సరే ఎప్పుడైనా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించి మీ యొక్క సమస్య, కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చమని స్వామివారిని వేడుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. ఎందుకంటే ఆ స్వామి యొక్క మాయా లీలలు అనేవి అంత అద్భుతమైనవి అన్నమాట. కాబట్టి మీరు ఎలా కోరుకున్నా కూడా ఆ తండ్రి మనల్ని ఖచ్చితంగా దీవిస్తారు. అలాగే ఇంకొక నెక్స్ట్ వీడియోలో చెప్పబోయేది కూడా ఇప్పుడు మీకు చెప్తున్నానండి. ఇంతకుముందు మనం పోర్టల్ డే 888 అనేది చెప్పుకున్నాము. ఈరోజు కూడా సేమ్ అదే వస్తుందండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను అది పెట్టబోతున్నాను. క్యాలిక్యులేటెడ్ చూసుకోండి. 26 అంటే 2 + 6 8 8 8th month 2024 calculate చేస్తే మొత్తం 888. అంటే ఇది ఇప్పుడు ఈరోజు చెప్పబోయే మహామంత్రాన్ని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఇస్తానండి. ఇంతకు ముందు మిస్ అయిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈరోజు ప్రయత్నించండి. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మీ కోరిక తీర్చబడుతుంది. అలాగే స్వామివారు కృష్ణుని యొక్క స్వామివారి లీలలతో మనకున్న సమస్యలు అనేవి కూడా తీరిపోతాయి.
ఈ మంత్రాన్ని కూడా ఖచ్చితంగా జపించండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు అయి ఉండవచ్చు, కుటుంబపరమైన సమస్యలు అయి ఉండవచ్చు, ఉద్యోగపరమైన సమస్యలైనా అయి ఉండొచ్చు, ఏదైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. కాబట్టి దానికోసం మంత్రాన్ని అయితే నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవడానికి రాదమ్మా పెద్దగా ఉంది అనుకున్న వారు ఒక బుక్ పైన 108 సార్లు అనేది రాసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. రాసిన చదివిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకలాగే ఉంటుందండి. ఇంకా రాసిన దానికి ఫలితం ఎక్కువని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మంత్రాన్ని ఇస్తాను. ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ. విన్నారు కదండి స్వామివారి యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని. ఈ మహామాయ మంత్రంతో మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని ఆ కృష్ణుణ్ణి మనసారా వేడుకుంటున్నానండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.